మన రోజువారీ జీవితంలో మన మాటల ద్వారానో లేక చేతల ద్వారానో కంటికి కనిపించే శత్రువులను జయిస్తుంటాము. కానీ మనలోనే ఉంటూ మనల్ని అధోగతి పాలు చేస్తున్న మనస్సు అనే మహాశత్రువును మాత్రం నియంత్రించుకోలేకపోతున్నాము కదూ. మన శరీరమనే యుద్ధభూమిలో మనస్సు అనే భయంకరమైన శత్రువుతో జరిగే అసలైన పోరాటంలో విజయాన్ని ఎలా పొందాలి? ఒకవేళ మనోనిగ్రహం అనే యుద్ధాన్ని చేస్తూ ఈ దేహాన్ని చాలించినచో వాని పరిస్థితి ఏంటి అని అర్జునుడు కృష్ణ పరమాత్మను కోరగా, ఆ పరంధాముడు పలికిన అమూల్యమైన పలుకులే ఈ ఆత్మ సంశయ యోగం. భగవద్గీతలోని 6వ అధ్యాయమైన ఆత్మ సంశయ యోగమునకు మీకు స్వాగతం. శ్రీ భగవాన్ ఉవాచ అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః. శ్రీ భగవానుడు పలికెను, ఏ వ్యక్తి అయితే కర్మఫలాలపై ఆధారపడకుండా తాను చేయవలసిన కర్మలను ఆచరిస్తాడో అతడే నిజమైన సన్యాసి, అతడే నిజమైన యోగి. అంతేకాని కేవలం అగ్నికార్యాలను త్యజించినంత మాత్రాన అతడు సన్యాసి కాబోడు. అలాగే ఏ పనులు చేయకుండా ఉన్నంత మాత్రాన అతడు యోగిగాను పిలవబడడు. ఓ అర్జున, ఏది సన్యాసముగా చెప్పబడుతుందో అదే యోగమని తెలుసుకొనుము. ఎందుకంటే సంకల్పత్యాగం చేయని వారెవ్వరూ యోగి కాజాలరు. అనగా ప్రాపంచిక కోరికలను విడిచిపెట్టని వాడు ఎప్పటికీ యోగి కాబోడని అర్థం. ధ్యానయోగ సాధనయందు ప్రారంభ దశలో ఉన్న మునికి నిష్కామ కర్మయోగాన్ని ఆచరించడం ద్వారా యోగ ప్రాప్తి కల్గును. అలాగే యోగంలో ఉన్నత స్థాయికి చేరుకున్న వ్యక్తికి మాత్రం ఇంద్రియ నిగ్రహంతో కూడిన మనశ్శాంతియే యోగానికి కారణమని చెప్పబడుతుంది. ఉదాహరణకు ఒక విద్యార్థి పరీక్షలకు సిద్ధమవుతున్నప్పుడు అతడు ప్రతిరోజు చదవడం, రాయడం, సాధన చేయడం అనే కర్తవ్య కర్మల ద్వారా విజయాన్ని సాధిస్తాడు. అదే విద్యార్థి చదువులో నైపుణ్యాన్ని సాధించిన తర్వాత అతనికి కొత్తగా ఎక్కువ కృషి చేయాల్సిన అవసరం ఉండదు. అతడు తనలోని శాంతి, ధైర్యం, నియంత్రణ ద్వారానే విజయాన్ని నిలబెట్టుకుంటాడు. ఎప్పుడైతే ఒక మనిషి ఇంద్రియ సుఖాలయందు, కర్మలయందు ఆసక్తిని చూపకుండా తన సమస్త సంకల్పాలను విడిచిపెడతాడో అతడే యోగంలో స్థిరపడిన వాడని చెప్పబడుతాడు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాధయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
మనుష్యుడు ఈ సంసార సాగరము నుండి తనను తానే ఉద్ధరించుకోవలెను, అంతేగాని తనకి తానుగా అధోగతి పాలు కారాదు. ఎందుకంటే ఈ లోకంలో మనుష్యునకు తన మనస్సే నిజమైన మిత్రువు, అలాగే నిజమైన శత్రువు కూడాను. ఎవడు తన మనస్సును నియంత్రించగలుగుతాడో అట్టివానికి ఆ మనస్సే బంధువవుతుంది. అలా కాక తన మనస్సును నియంత్రించలేని వాడికి ఆ మనస్సే పెద్ద శత్రువు అవుతుంది. తన మనస్సును జయించిన వారు చలి, వేడిమి, సుఖం, దుఃఖం, మానం, అవమానం అనే ద్వంద్వాలకు చలించకుండా ప్రశాంత చిత్తంతో నిరంతరం ఆ పరమాత్మయందే మనస్సును స్థిరంగా ఉంచెదరు. జ్ఞాన విజ్ఞానముల ద్వారా తృప్తి చెందిన యోగి ఎలాంటి వికారాలకు లోను కాకుండా స్థిరమైన మనస్సుతో ఇంద్రియాలను జయించెదరు. అట్టి యోగి మట్టిని, రాయిని, అలాగే బంగారమును సమాన దృష్టితోనే చూచెదరు. ఎవరైతే శ్రేయోభిలాషులను, స్నేహితులను, మిత్రులను, శత్రువులను, తటస్థులను, ద్వేషింపదగిన వారను, బంధువులను, సద్గుణవంతులను, అలాగే పాపాత్ములను సమాన దృష్టితో చూడగలిగే యోగి అత్యుత్తమునిగా పరిగణింపబడతాడు. యోగంలో స్థిరపడేందుకు మనుష్యుడు ప్రశాంతమైన స్థలంలో ఒంటరిగా నియంత్రిత మనస్సుతో ఆశలు లేకుండా భోగ సామాగ్రిని విడిచిపెట్టి నిరంతరం పరమాత్మయందే మనస్సును లగ్నము చేయవలెను. యోగ సాధన చేయదల్చిన వారు శుభ్రమైన ప్రదేశంలో కుశగడ్డిని, జింక చర్మమును, అలాగే వస్త్రాన్ని ఒకదానిపై ఒకటి పరిచి మరీ ఎక్కువ ఎత్తుగా కానీ మరీ తక్కువ ఎత్తుగా కానీ లేకుండా సమానమైన ఎత్తులో స్థిరమైన ఆసనాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్య గమనిక: ఇక్కడ జింక చర్మం అన్నారు కదా అని బ్రతుకున్న జింకలను చంపమని చెప్పడం ఉద్దేశ్యము కాదు. సహజంగా మరణించిన జింక చర్మం లభించినట్లయితే దానిని ఉపయోగించవలెను. లేని ఎడల ఏదైనా మందపాటి వస్త్రాన్ని ఉపయోగించినను అది శ్రేయస్కరమే అగును. ఈ విధంగా ఏర్పాటు చేసిన ఆసనముపై కూర్చొని ఇంద్రియాలను, మనస్సును నియంత్రించి పూర్తి ఏకాగ్ర చిత్తంతో ఆత్మశుద్ధి కోసం ధ్యానయోగాన్ని సాధన చేయవలెను. ధ్యానయోగి తన శరీరాన్ని, శిరస్సును, మెడను నిటారుగా నిలిపి కదలకుండా స్థిరంగా కూర్చొని తన దృష్టిని ఎటూ మరల్చకుండా నాసికాగ్రమునందే నిలుపవలెను. అనగా తన దృష్టిని కనుబొమ్మల మధ్యన నిలిపి ప్రశాంత చిత్తంతో భయరహితుడై బ్రహ్మచర్య వ్రతంతో స్థిరంగా ఉండి తన మనస్సును నియంత్రించి నన్నే పరమలక్ష్యంగా భావించి యోగాన్ని ఆచరింపవలెను. ఈ విధంగా ఎల్లప్పుడూ యోగంలో స్థిరంగా ఉండి మనస్సును నియంత్రించిన యోగి మహోత్కృష్టమైన పరమశాంతిని నాయందే పొందును. నాత్యస్నతస్తు యోగోస్థి నచైకాంత మనస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. ఓ అర్జున, అతిగా భుజించేవానికి, అసలేమాత్రము భుజింపని వానికి, అలాగే అతిగా నిద్రపోయేవానికి, ఎల్లప్పుడూ మేల్కొని ఉండేవాడికి యోగ సిద్ధి కలుగదు.
అలా కాకుండా ఆహార విహారములయందు, కర్మలయందు, నిద్ర మేల్కొల్పులయందును ఎవడైతే సమతుల్యతను ప్రదర్శిస్తారో అట్టివారు సమస్త దుఃఖాల నుండి విముక్తులై యోగ సిద్ధిని పొందెదరు. ఎప్పుడైతే మనస్సు పూర్తిగా నియంత్రించబడి ఆత్మయందే స్థిరంగా ఉంటుందో అప్పుడు అన్ని కోరికల నుండి విముక్తి లభిస్తుంది. ఈ విధంగా కోరికల నుండి విముక్తి పొందిన వారిని యోగి అని పిలిచెదరు. గాలి లేని ప్రదేశంలో దీపం ఎలాగైతే కదలకుండా స్థిరంగా వెలుగుతుందో అలాగే తన మనస్సును నియంత్రించి యోగంలో లీనమయ్యున్న యోగి యొక్క చిత్తం కూడా స్థిరంగానే ఉంటుంది. ధ్యానయోగ సాధన ద్వారా మనస్సు నియంత్రించబడి ప్రశాంతంగా నిలిచినప్పుడు యోగి తన ఆత్మయందే పరమాత్మను దర్శించి తనలోనే తృప్తిని పొందుతాడు. ఇంద్రియాలకు అతీతమై సూక్ష్మబుద్ధి ద్వారా మాత్రమే గ్రహింపదగిన పరమానందమును అనుభవించెడి యోగి నిరంతరం ఆ పరమాత్మయందే స్థితుడై ఎన్నటికీ విచలితుడు కాబోడు. యోగి ఆ పరమానందాన్ని పొందిన తరువాత దానికంటే గొప్పది మరొకటి లేదని భావించును. ఆ స్థితిలో నిలిచిన వాడిని ఎంతటి తీవ్రమైన దుఃఖములు కూడా కనీసం కదిలింపజాలవు. అనగా ఎంత పెద్ద దుఃఖములు కూడా అతడిని ఏమీ చేయలేవని భావం. దుఃఖంతో కూడిన సంసార బంధనాల నుండి విముక్తిని కలిగించు స్థితియే యోగ స్థితి అని తెలుసుకొనుము. అలాంటి యోగాన్ని పొందాలనుకునేవారు సడలని సంకల్పంతో ఎలాంటి నిరుత్సాహానికి లోను కాకుండా పూర్తి భక్తి శ్రద్ధలతో సాధన చేయాల్సి ఉంటుంది. సంకల్పాల వల్ల కలిగే సమస్త కోరికలను పూర్తిగా విడిచిపెట్టి మనస్సు ద్వారా ఇంద్రియాలను అన్ని వైపుల నుండి నియంత్రించవలెను. క్రమక్రమంగా సాధన చేస్తూ ధైర్యంతో దృఢమైన బుద్ధి ద్వారా మనస్సును ఆత్మయందే స్థిరపరచి ప్రశాంతతను పొందవలెను. అప్పుడు యోగి మరే ఇతర విషయములను గూర్చియు ఆలోచింపరాదు. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్. సాధారణంగానే నిలకడలేని మనస్సు ప్రాపంచిక విషయాల కోసం ఎక్కడికెక్కడికో పరిగెడుతుంటుంది. అలాంటి మనస్సును యోగి అక్కడికక్కడే నియంత్రించి తిరిగి తన ఆత్మలోనే స్థిరపరచవలెను. ప్రశాంతమైన మనస్సు కలిగిన వాడు, రజోగుణాన్ని శాంతింపజేసినవాడు, అనగా ప్రాపంచిక సుఖాలపై ఆసక్తి లేనివాడు, పాపరహితుడు, సమస్తమును బ్రహ్మముగానే భావించెడివాడు అయిన యోగి మహోన్నతమైన బ్రహ్మానందాన్ని పొందును. ఈ విధంగా పాపరహితుడైన యోగి ఎల్లప్పుడూ తన మనస్సును పరమాత్మయందే లీనము చేసి పరబ్రహ్మ ప్రాప్తమైన పరమానందాన్ని సులభంగా అనుభవించును. యోగ సిద్ధి పొందిన వ్యక్తి సమస్త జీవరాశులయందు సమదృష్టిని కలిగి అన్ని ప్రాణులలోనూ తన ఆత్మను, తన ఆత్మలోనే అన్ని ప్రాణులను దర్శించగలుగుతారు.
ఎవడు సకల ప్రాణులయందు నన్నే దర్శిస్తాడో, అలాగే నాలోనే సకల ప్రాణులను దర్శించగలుగుతాడో అట్టివానికి నేను ఎప్పటికీ అదృశ్యుడను కాను. అతడు కూడా నాకు ఎప్పటికీ అదృశ్యుడు కాడు. అనగా ఎల్లప్పుడూ అతడు పరమాత్మను చూడగలడని, ఆ పరమాత్మ కూడా అతడిని చూడగలరని భావం. సర్వభూతాలలోనూ నేనున్నానని భావించి ఏకత్వభావంతో నన్ను భజించే యోగి ఎలా జీవించినప్పటికినూ అతడు ఎల్లప్పుడూ నాయందే ప్రవర్తించుచుండును. ఓ అర్జున, ఎవరైతే సమస్త ప్రాణులను తనతో సమానంగా భావిస్తూ ఇతరుల యొక్క సుఖదుఖాలను తన సుఖదుఖాలుగా భావించి ఆదరిస్తారో అట్టి యోగి పరమోత్తమునిగా భావింపబడతాడు అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పల్కెను. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. అర్జునుడు పల్కెను, ఓ మధుసూదన, ఈ మనస్సెప్పుడూ నిలకడగా ఉండదు. అందువల్ల మీరు చెప్పిన ఈ సమత్వయోగం నాకు సాధ్యమని అనిపించడం లేదు. ఓ కృష్ణ, ఈ మనస్సు మిక్కిలి చంచలమైనది, అల్లకల్లోలమైనది, దృఢమైనది, అలాగే అత్యంత మూర్ఖమైనది. ఎలాగైతే వీస్తున్న గాలిని నియంత్రించడం సాధ్యము కాదో అలాగే ఈ మనస్సును కూడా నిగ్రహించడం సాధ్యము కాదనిపిస్తోంది నాకు అని అర్జునుడు కృష్ణునితో పల్కెను. శ్రీ భగవాన్ ఉవాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. శ్రీ భగవానుడు ఇట్లు పల్కెను, మహాబాహువులు కలిగిన ఓ అర్జున, మనస్సనేది నిజంగానే చంచలమైనది. దానిని అదుపులో పెట్టుకోవడం మిక్కిలి కష్టం. కానీ ఓ కుంతీపుత్ర, అభ్యాసము మరియు వైరాగ్యముల ద్వారా దానిని నియంత్రించడము సాధ్యమే. అనగా నిరంతర సాధనతో పాటుగా ఆసక్తిరహిత భావాన్ని కలిగి ఉన్నట్లయితే మనస్సును నియంత్రించడం సాధ్యపడుతుందని భావం. మనస్సును నియంత్రించలేని వాడికి యోగసిద్ధి కలుగుట చాలా కష్టము. కానీ తన మనస్సును అదుపులో పెట్టి ప్రయత్నించేవాడికి యోగసిద్ధి పొందడము సాధ్యమేనని నా అభిప్రాయం అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పల్కెను. అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతో యోగాచ్చలిత మానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. అర్జునుడు పల్కెను, ఓ కృష్ణ, శ్రద్ధతో యోగాన్ని ఆచరిస్తున్నప్పటికీను ఒకవేళ అతడి మనస్సు చలించి ఈ జన్మలో యోగ సిద్ధిని పొందకుండానే గనుక మరణించినట్లయితే అట్టి యోగి గతి ఏమవుతుంది? హే కృష్ణ, యోగంలో విఫలమైన వాడు ఇహపర లోకాలయందు అప్రతిష్ట పాలై చిన్న భిన్నమైన మేఘము వలె ఉభయభ్రష్టుడై అధోగతికి గురికారు కదా. ఓ కృష్ణ, నా ఈ సందేహాలను పూర్తిగా నివృత్తి చేయగలిగినది నీవు మాత్రమే. ఎందుకంటే నీకు తప్ప మరెవ్వరికినూ ఈ సందేహాలను తొలగించుట సాధ్యము కాని పని అని అర్జునుడు శ్రీకృష్ణునితో పల్కెను. శ్రీ భగవాన్ ఉవాచ పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణ కృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. శ్రీ భగవానుడు పలికెను, ఓ పార్థ, యోగంలో విఫలమైన వాడికి ఈ లోకంలో గాని పరలోకంలో గాని వినాశనము లేదు. ఎందుకంటే నాయన, సత్కర్మలను ఆచరించెడివాడు ఎప్పటికీ దుర్గతి పాలు కాడు. అనగా మంచి పనులు చేసెడి వారెవ్వరూ అధోగతి పాలు కారని భావం. యోగంలో విఫలమైన వాడు పుణ్యాత్ములు పొందే లోకాలను పొందుతారు. అనగా స్వర్గాది ఉత్తమ లోకాలకు చేరి అక్కడ చాలా కాలం గడిపిన తరువాత పవిత్రులైన శ్రీమంతుల యొక్క కుటుంబాలలో తిరిగి జన్మించెదరు. లేదా అతడు జ్ఞానులైన యోగుల కుటుంబంలోనే జన్మించును. కానీ ఈ లోకంలో అలాంటి జన్మను పొందడమనేది చాలా అరుదైనది, మిక్కిలి దుర్లభమైనది. ఈ విధంగా యోగుల కుటుంబంలో జన్మించిన వారు తన పూర్వజన్మలో సంపాదించిన జ్ఞానాన్ని తిరిగి పొందుతారు. ఓ అర్జున, ఆ జ్ఞానంతో అతడు మరలా పరమాత్మ ప్రాప్తికై మునుపటి కంటే అధికంగా కృషి చేయును. యోగంలో విఫలమై శ్రీమంతుల ఇంట్లో జన్మించిన వారు తన పూర్వజన్మలో చేసిన సాధన వలన మళ్లీ యోగ మార్గంలోకే ఆకర్షింపబడతాడు. అలాగే యోగాన్ని తెలుసుకోవాలనే తపన కలిగిన వాడు వేదములలో వివరింపబడ్డ సకామ కర్మల పరిమితిని దాటి యోగ సాధనలో ముందుకు సాగుతాడు. పట్టుదలతో నిరంతరం ప్రయత్నం చేసే యోగి అనేక జన్మల సాధన ద్వారా సాధించిన యోగ్యతతో తన సమస్త పాపాలను శుద్ధి చేసుకుని ఈ జన్మయందే సంపూర్ణతను పొంది తక్షణమే అతడు పరమగతిని పొందుతాడు. ధ్యానయోగి అనేవారు తాపసుల కంటే గొప్పవారు, శాస్త్రజ్ఞుల కన్నను శ్రేష్ఠుడు, సకామ కర్మలలో నిమగ్నమైన వారి కన్నను అధికుడు. కావున ఓ అర్జున, నీవు ధ్యానయోగివి కమ్ము. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యో మాం సమేయుక్త తమో మతః. ఓ అర్జున, యోగులందరిలోనూ ఏ యోగైతే తన మనస్సును నాతో ఏకీభవింపజేసి భక్తి శ్రద్ధలతో నిరంతరం నన్నే భజించుచుంటాడో అతడే నాకు అత్యంత ప్రియమైన వాడిగాను అత్యుత్తమ యోగిగాను భావింపబడతాడు అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పల్కెను.
తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంశయయోగో నామ షష్ఠోధ్యాయః. ఈ విధముగా శ్రీమద్భగవద్గీతలోని 6వ అధ్యాయమైన ఆత్మ సంశయయోగం ముగుస్తుంది. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేసిన ప్రధాన బోధనలు: ఫలాసక్తి లేకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించేవాడే నిజమైన యోగి. యోగి అనేవారు తాపసుల కన్నను, జ్ఞానుల కన్నను, సకామ కర్మలను ఆచరించెడి వారి కన్నను శ్రేష్ఠుడు. యోగి సుఖదుఖాలయందు జయాపజయాలయందు సమత్వ బుద్ధిని కలిగి ఉండవలెను. ధ్యానం కోసం శుభ్రమైన ప్రశాంతమైన స్థలంలో కూర్చొని ఆహారము, నిద్ర, క్రియలయందు మితంగా ప్రవర్తించవలెను. మనస్సు చంచలమైనదే, కానీ అభ్యాసము మరియు వైరాగ్యముల ద్వారా అదుపు చేయగలమని తెలుసుకొనుము. యోగంలో విఫలమైన వాడికి నాశనము లేదు. అతడు పుణ్యలోకాల్లో గడిపి శ్రీమంతులు లేదా యోగుల కుటుంబంలో పునర్జన్మను పొందుతాడు. యోగంలో విఫలమైన వాడు పూర్వజన్మలో చేసిన సాధన వల్ల మళ్లీ యోగ మార్గంలోకి ఆకర్షింపబడతాడు. అనేక జన్మల సాధన ద్వారా సంపూర్ణతను పొందిన యోగి చివరికి పరమగతినే పొందుతాడని తెలుసుకొనుము. యోగులందరిలోకెల్లా శ్రద్ధతో ఆ పరమాత్మను భజించేవాడే అత్యుత్తమ యోగి అని తెలుసుకుని పట్టుదలతో నిరంతరం సాధన చేస్తూ ఆసక్తి రహితుడవై అచంచలమైన భక్తి శ్రద్ధల ద్వారా చివరికి పరమగతిని పొందగలరని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ద్వారా సమస్త లోకాలకు తెలియజేశారు. కావున ధ్యాననిష్ట ద్వారా మనం ఆ పరమాత్మనే పొందగలమని గ్రహింపుము. తదుపరి అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని గూర్చి వివరిస్తూ తన గూఢమైన తత్వాన్ని తెలియజేయును. త్వరలో మళ్ళీ కలుద్దాం. సమస్త లోకా సన్మంగళాని భవంతు. మీ Kaalaagni.